అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మనకు అమావాస్య. అమావాస్య శుక్ర శుక్రవారం రావటం చాలా విశేషం. ఈ రోజున మనం అమావాస్య రోజు చేయవలసిన ఒక నిమ్మకాయల పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ నిమ్మకాయల పరిహారం మనం చేసుకున్న తర్వాత తప్పకుండా మనకు ధనం అనేది విపరీతంగా రావటం కల్ మనకు కళ్ళకు కట్టినట్టు మనకే తెలుస్తుంది. ఇక ఆ యొక్క నిమ్మకాయల పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అందుకైన నియమాలేంటి అన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం అమావాస్య రోజు నిమ్మకాయల పరిహారం అనేది ఎందుకు చేస్తున్నామంటే, శుక్రవారం అనేది అమ్మవారికి ఎక్కువగా మనం ఉపయోగించే ఒక రోజు, పూజించుకునే ఒక రోజు. ఇలాంటి రోజున నిమ్మకాయల పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. తాంత్రిక పరిహారాల్లో నిమ్మకాయకి చాలా ప్రత్యేక స్థానం అనే ఉంది. ఏదైనా చెడును తొలగించాలన్నా మంచిని తీసుకురావాలన్నా కూడా ఈ యొక్క నిమ్మకాయ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క నిమ్మకాయకి రాజకని, అలాగే దేవఖని అని కూడా పేరుంది. అంటే ఖని అంటే పండు అనే అర్థం. ఈ యొక్క దేవకని, రాజకని అనే తాంత్రిక పరిహారాల్లో నిమ్మకాయకు మాత్రమే అంత గొప్ప పేరు అనేది ఏర్పడిందనమాట. అంటే అంత శక్తివంతమైన నిమ్మకాయతో మనం ఏ పరిహారాలు చేసినా అది మంచిగా వర్కౌట్ అవుతుంది. ఇక ఈరోజు నిమ్మకాయలతో మీకు ఒక మూడు పరిహారాలు అనేది షేర్ చేయబోతున్నాను. ఈ మూడు పరిహారాలు కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు రేపు అమావాస్య రోజు, లేదా వీలైనంత వరకు ఏదైనా ఒక్కటైనా కూడా చేసుకోవచ్చు. మూడు సులభమైనవే. మనకు మూడు నిమ్మకాయలు ఉంటే సరిపోతుంది. ఇక ఆ పరిహారాలకి మనకు శుభ్రంగా ఒక మూడు నిమ్మకాయలు కావాలి. ఎల్లో కలర్లో మంచిగా ఉండే ఒక మూడు నిమ్మకాయలు అనేవి తీసుకోండి. తాంత్రిక పరిహారాలకి ఎప్పుడు కూడా మనం మచ్చలు లేకుండా, ఏదైనా చుక్కలు లేకుండా మంచిగా ఉండే ఒక ఫ్రెష్ అయిన నిమ్మకాయలు తీసుకుంటే మంచిదన్నమాట. మనం ఏదైనా తాంత్రిక పరిహారాలకి ఒక అపశకనంగా లేకుండా ఉంటుంది కాబట్టి ఈ మచ్చలు ఏదైనా చుక్కలు అట్లా ఉండే లేకుండా నీట్గా ఉండే నిమ్మకాయలు మూడు అనేవి తీసుకోండి. ఈ మూడు అనేది మూడు పరిహారాలకు నేను చెప్తున్నానండి. మీరు ఏ ఒక్క పరిహారమైనా కూడా ఇందులో చేసుకోవచ్చు. కాకపోతే మూడు కూడా సులభమైనవే, అంతే అదే ప్రకారం శక్తివంతమైనవి కూడా. ఇక మూడు నిమ్మకాయలని చక్కగా వాష్ చేసి తుడిచిపెట్టుకోండి. ఇక మనం నార్మల్గానే పూజ గదిలో శుక్రవారం అంటే చక్కగా పూజ అవన్నీ చేసుకొని ఉంటాము. ఇక అమావాస్య ఉంటే ఇంకా చెప్పనవసరం లేదండి, పూజ గదిలో కంపల్సరీగా దీపం వెలిగించి ఉంటాం కాబట్టి ఈ యొక్క పరిహారం పూజ రూమ్లో కూడా మనం చేసుకోవచ్చు. ఏం లేదు, నార్మల్గా మన పూజ రూమ్లో యథావిధిగా దీపారాధన అంతా చేసేసిన తర్వాత ఈ నిమ్మకాయ మీద seven eight six red colour, green colour, blue colour ఏ పెన్ అయినా పర్వాలేదు, మార్కర్ అయినా పర్వాలేదు, మనం రాయాలి. దానిపైన చక్కగా రా స్కెచ్ అయినా కూడా పర్వాలేదు అనమాట. దాని మీద మనం సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఒక నంబర్ అనేది రాయాలి. ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఒక నంబరు చాలా పవర్ఫుల్ అంతమైన నంబర్ అని చెప్పి చెప్పుకోవచ్చు మేనిఫెస్టేషన్లో. ఈ యొక్క సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఒక నంబర్ని మీరు ఆ యొక్క నిమ్మకాయ పైన రాయాలి. రాసిన తర్వాత చేతిలో పట్టుకొని మాకు ధనం ఎక్కువ రావాలి, ధనం ఎక్కువ చేరాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, కుబేర యోగం కలగాలని మనస్ఫూర్తిగా వేడుకొని మీరు ఈ నిమ్మకాయని పూజ గదిలోనే ఉంచేసేయండి. పూజ గదిలో ఎన్ని రోజులు ఉంచాలంటే కనీసం నెల రోజులు కూడా ఉంచుకోవచ్చు. అంటే నెక్స్ట్ అమావాస్య వరకు కూడా ఆ నిమ్మకాయ అనేది మన పూజ గదిలో ఉండొచ్చు. ఒక కార్నర్లో పెట్టేసేయండి. ఒకవేళ ఈ లోపల అది డ్రైగా ఎండిపోయిందంటే నో ప్రాబ్లం, అలాగే ఉంచేయచ్చు, వన్ మంత్ తర్వాత పడేయచ్చు. ఈ లోపల ఒకవేళ కొంచెం కుళ్ళినట్టు వదవదాని నీళ్లు కారుతూ ఉన్నట్లయితే మీరు వెంటనే పడేసేయండి. అలా అయిందని ఏదో అపశకునం అని భయపడిన అవసరం లేదు. ఎందువల్లంటే వారి వారి ఇంటి టెంపరేచర్ ప్రకారం ఆ యొక్క నిమ్ లెమన్ అనేది వాడిపోవటం, ఎండిపోవటం లేదా నీళ్లు కారటం అనేది వదవదన అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలా మెత్తబడింది అన్నప్పుడు పడేసేసేయండి. లేదు డ్రైగా గట్టిగా ఎండిపోతుంది అంటే నో ప్రాబ్లం. ఒకవేళ అలా మెత్తబడింది అంటే అర్థం ఏంటి అంటే మనకున్న దిష్టి, చెడు ఇవంతా కూడా దూరం అవుతున్నాయి, ఆ చెడు అంతా పోతున్నాయి అని అర్థం చేసుకొని వాటిని మీరు పడేసేయచ్చు అన్నమాట.
ఇక రెండవ పరిహారం, ఒక గాజు గ్లాస్ అనేది తీసుకొని అందులో వాటర్ పోసి అందులో ఒక నిమ్మకాయ అనేది వేసి మీ హాల్లో అనేది పెట్టండి. అంటే అందరూ తిరిగే చోటు పెట్టండి. ఎవరైనా వచ్చి పోయినా కూడా మీరు అది వాళ్ళకి కనిపించేలా, అంటే ఒక హాల్లో అనేది ఒక దగ్గర పెడితే అందరూ దృష్టి పడినప్పుడు మీకు మీకు మీ ఇంటికి ఉన్న కన్ను దృష్టి, ఆ చెడు దృష్టి అనేది తొలగిపోతుందన్నమాట. ఇలా ఇది వచ్చి పారంపర్యంగా మనకు వస్తున్న ఒక చాలా పురాతనమైన ఒక పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఇప్పట్లో కూడా చాలా షాపుల్లో అలా కూడా పెట్టుంటారు దిష్టి అనేది తొలగిపోవటానికి. కాబట్టి ఒక గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలి, ట్రాన్స్పరెంట్గా ఉండేది, మనకు నిమ్మకాయ తెలుస్తూ ఉండాలన్నమాట. వాటర్లో వేసి ఉంచండి. ఇది ఒక పరిహారం. అది ఒక కనీసం ఒక వన్ వీక్ కానీ two two week one week కానీ లేదా టూ డేస్ కానీ ఉంటే కూడా సరిపోతుంది. వీక్లీ వన్స్ కూడా మనం మార్చుకోవచ్చు. శుక్రవారం శుక్రవారం కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, అమావాస్యకే కాకుండా.
ఇక మూడవ పరిహారం, ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని నాలుగుగా మనం గుత్తొంకాయకి ఎలా అయితే కోస్తామో, అంటే కట్ అవ్వకూడదు, నిమ్మకాయ అనేది కట్ అవ్వకూడదు, కానీ అలాగే కట్ చేయాలి. గుత్తొంకాయకి మనం ఎలా కట్ చేస్తాం నాలుగుగా, అలా అనేది నిమ్మకాయని కట్ చేసుకొని ఆ లోపల కల్లుప్పు కల్లుప్పు అనేది పెట్టేసి దానిపైన మనం కర్పూరం కానీ ఏదైనా పెట్టి మనం ఇంటిని, మన ఇంటి సభ్యులందరినీ ముందు పెట్టి దిష్టి తీసుకోవచ్చు. లేదా ఆ కల్లుప్పు ఆ నిమ్మకాయతో ఒట్టి కర్పూరం పెట్టకుండా కూడా మీకు మీరే దిష్టి తీసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా దిష్టి తీసి దాన్ని డస్ట్బిన్లో పడేసేసి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇది మన ఇంటికి అలాగే మన ఇంట్లో ఉన్న మనుషులకే కాదండి, మన ఇంట్లో ఏదైనా ముద్దుగా పెంచుకుంటూ ఉన్న కుక్క పిల్లలు, ఏదైనా కుందేలు పిల్లలు ఇవి ఉంటాయి కదా, వాటికి కూడా దిష్టి అనేది తీసేయచ్చు. వాటి వాటికి ఏదైనా దిష్టి, కందిష్టి చాలా ముద్దుగా ఉంది అని పట్టుకొని కందిష్టి ఏదంటే ఉంటే కూడా తొలగిపోతుంది. అలాంటి ఒక ముద్దైన ప్రాణులను కూడా మనం దిష్టికి అనేది ఈ నిమ్మకాయ కల్లుప్పు పెట్టి దిష్టి తీసుకోవచ్చు. ఈ మూడు పరిహారాల్లో మూడు పరిహారాలు సులభమైనవి, మూడు చేసుకోవచ్చండి. లేదు మేము ఏదైనా ఒక్కటి చేసుకుంటామంటే అది మీ ఇష్టం, ఏదైనా కూడా చేసుకోండి. తప్పకుండా ఈ యొక్క పరిహారాలు అమావాస్య రోజు మనకు శుక్రవారం కలిసి వస్తున్న ఈ రోజున చేసి మీరు మంచి ప్రయోజనాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.